గత గత పదిహేను రోజుల క్రితం అత్యంత ఘోరమైన రీతిలో మరి దారుణ హత్యకు గురైన వైర రాజశేఖర్ గారి కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి పరామర్శన చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది ఇది కేవలం ఒక మామూలు హత్య కాదు ఇది ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే జరిగిన హత్య ప్రభుత్వమే చేసిన హత్యగా మేము కూడా మేము భావిస్తున్నాం ఇందులో నిజంగా పోలీసు వాళ్ళు అప్రమత్తంగా ఉండుంటే పోలీసు వాళ్ళు ఇంటెలిజెన్స్ వ్యవస్థ పటిష్టంగా ఉంటుంటే ఈ హత్య జరిగి ఉండేది కాదు అర్జెంటుగా రాజశేఖర్ గారి కుటుంబానికి న్యాయం జరగాలి వీ కుటుంబానికి కోటి రూపాయలు అయ్యాలి ఇవ్వాలి అదేవిధంగా పోలీస్ అధికారుల మీద ఎస్సీ ఎస్టీ ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీస్ యాక్ట్ కింద కేసు పెట్టాలి వాళ్ళని జైలుకి పంపించాలి వాళ్ళను బర్తరఫ్ చేయాలి వాళ్ళు ఎంత పెద్ద స్థాయి అధికారులైనా వాళ్ళను భర్త రపు చేయాలి అదేవిధంగా కుటుంబానికి ఒక ఇవ్వాలి రాజశేఖర్ భార్య చదువుకున్నది కాబట్టి ఆమెకు ఒక ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పేసి మేము ఇలా డిమాండ్ చేస్తున్నాం రెడ్డికి ఒక న్యాయం రాజశేఖర్కి ఒక న్యాయం ఉండకూడదు మరి రెడ్డిని ఎట్లయితే కాపాడుకుంటున్నావు జయవంత్ రెడ్డి రాజశేఖర్ కూడా కాపాడే బాధ్యత నీ మీద ఉండే కానీ మీరు రెడ్డిని మాత్రమే కాపాడుకునే ప్రయత్నం చేశాను కాబట్టి ఇలా రెడ్డి గండు పెట్టి బెదిరించినా ఇలా జైలుకు పోకుండా కానీ రాజశేఖర్ చేయని నేరానికి ఇలా జైలుకు పోయాడు అదేవిధంగా ఇంకొకటి రెండోది ఏం చెప్తున్నామంటే ఈ కేసు పూర్తి స్థాయిని ఇన్వెస్టిగేట్ చేసి అత్యంత వేగవంతంగా ఇన్వెస్టిగేట్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టులోనే దీన్ని ట్రయల్ అంతా చేసి నిందితులకు గురిశిక్ష పడేలా చేయాలని చెప్పేసి మేము మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా విధంగా దిశ విషయంలో ఏ విధంగా అయితే చట్టం తీసుకొచ్చిండ్రో నిర్భయ విషయంలో ఏ విధంగా అయితే చట్టం తీసుకొచ్చిండ్రో కులాంతర వివాహాల విషయంలో కూడా ఆ జంటలు ఎవరైనా కూడా వాళ్ళ విషయంలో కూడా ప్రభుత్వం ఒక చట్టం తీసుకురావాలి ఏదో నామకే వస్తే ఒక లక్ష రూపాయలు రెండు లక్ష రూపాయల ప్రోత్సాహకాలు లేకపోతే నాలుగు లక్ష రూపాయలు ఎక్స్రే చేయడం వల్ల అది ఆ ఆ సమస్య పరిష్కారం కాదు తప్పనిసరిగా ఒక చట్టం తీసుకురావాలని చెప్పేసి మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ పేద వర్గాల రక్షణ వాళ్ళు బహుజనులు వాళ్ళు ఏ కులమైన పర్వాలేదు పేద వర్గాల రక్షణ వాళ్ళు ఎందుకంటే వాళ్ళు పోలీస్ స్టేషన్లలో లేకపోలే వాళ్ళే చచ్చిపోతూ ఉన్నారు జైళ్లల్లో వాళ్ళే పడుతూ ఉన్నారు ప్రతి జోడవ హాస్పిటల్లో కూడా వాళ్ళే చచ్చిపోతూ ఉన్నారు ఎక్కడ చూడు ల్యాండ్ పంచాయతీలో కూడా వాళ్ళకే నష్టం జరుగుతూ ఉన్నది వీళ్ళ రక్షణ కోసం ఒక గ్రేహౌండ్స్ తరహాలో అదేవిధంగా ఒక ఆక్టోపస్ తరాలో వీళ్ళ కోసం ఒక ప్రత్యేక దళం ఏర్పాటు చేయాలని చెప్పేసి పోలీసు విభాగ విభాగంలో మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా అట్రాసిటీ కేసుల ఇన్వెస్టిగేషన్ కోసం సపరేట్ పోలీస్ స్టేషన్లే కొత్తగా మరి జిల్లాల వ్యాప్తంగా పెట్టాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఇదే మేము డిమాండ్ చేస్తున్నాం జై తెలంగాణ అదే వద్దురా మరి అని చెప్పి ఎండిపోయాడు పోయిండో నేను చేసినావు వాళ్ళకి సపోర్ట్ అన్నట్టు ఉద్దేశం పెట్టుకొని ఈ మస్తు కొట్టేది చేసిండు ఎప్పుడు అంటే ఈ తర్వాత ఎనిమిది తారీఖు తర్వాత ఈ పిల్ల చిన్నోడు ఏం అంటే ఏడుకో ఒక స్థలానికి పోయిండు సేఫ్టీ అదే పోలీసు ద్వారా పోయిండు ఇంతకుముందే మాకు ఇట్లా అయింది మళ్ళీ తోడు గట్టుకున్నాడు

వీళ్ళు పోలీసు వాళ్ళు లేకపోతే పిల్లలతో ఐదారు మందిని ఏం పడి పెట్టుకొని మా పిల్లలు ఏదో దోషం కట్టెస్ మళ్ళీ లేదా పోలీసులు జస్ లేమన్నారు అమ్మాయికి ఏజ్ లేదంటే మళ్ళీ సరిగా వెరిఫై చేస్తే అదే రోజు అయిపోతుంది లేదంటే ఇక్కడ మళ్ళీ తెచ్చింది తెచ్చింది తెచ్చినాక పిల్లవాడు ఏమనుకున్నాడు అంటే ఉన్నది కదా అదేది అంటే ఏ మొదకట మన కొద్ది రావట అని చెప్పిన అంటే కూడా వాడు ఏం చేసి నన్ను తీసుకొని పోయింది చిన్నవాడు ఈ అంటే ఎనిమితారు పై నెలలో ఆ పొయ్యి నెలలు ఏమో